తెలంగాణను అప్పుల్లోకి నెట్టి టీఆర్ఎస్ సర్కార్ అబాసు పాలైందని మాజీ మంత్రి కాంగ్రెస్ నాయకుడు మండవ వెంకటేశ్వరరావు అన్నారు. లాభాల్లో ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేశారు అన్నారు. నిజామాబాద్ నగరంలోని ఓ హోటల్ నందు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ విజయంతోనే దేశ అభివృద్ధి జరుగుతుందని మండవ అన్నారు. పేదల కోసమే కాంగ్రెస్ మేనిఫెస్టో రూపొందించబడింది అన్నారు. తెలంగాణను అప్పుల్లోకి నెట్టి టీఆర్ఎస్ సర్కార్ అబాసు పాలైందన్నారు. లాభాల్లో ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేశారు అన్నారు. అప్పుల్లో ఉన్న 6 గ్యారంటీలను ధైర్యంగా అమలు చేస్తున్నామన్నారు. 100% రైతుల ఖాతాల్లో జమ చేశాము అన్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ ఇచ్చి తీరుతామన్నారు. ఉగ్రవాద సంస్థల మద్దతుతో కాంగ్రెస్ కు ఎలాంటి సంబంధం లేదు అన్నారు. వాళ్ల మద్దతు నిర్ణయం మా దృష్టికి రాలేదు అన్నారు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, జావేద్ అక్రమ్ పలువురు పాల్గొన్నారు.
గవర్నమెంట్లో అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి వాళ్ళు ఫెయిల్ అవ్వటం వలన జనంలో రాజకీయంగా అపనమ్మకం వచ్చింది. కాబట్టి ఏమైనా గ్యారంటీ ఇచ్చి ఆ గ్యారంటీ ద్వారా మనం జనానికి విశ్వాసం కలిగించాలని చెప్పి కర్ణాటకలో మా ఏఐసిసి మళ్ళీ స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మా నాయకులు 5 గ్యారంటీలు ఇచ్చి 5 గ్యారంటీలని గవర్నమెంట్ రాగానే హాఫ్ అన్ అవర్, నేను కూడా ఒక సచివ సంపుటలో మంత్రి ఉండటం వలన అర్ధ గంటలో మేము నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఈ గ్యారంటీలన్నీ కూడా 56,000 కోట్లు, 56,000 క్రోర్స్ దానికి మన గ్రాంట్ పెట్టి స్టార్ట్ చేసాం. దాని నుంచి మోదీకి తల తిరిగినట్టు అయింది దేశంలో. ముందు ఆయన మోదీ గారు చెప్పారు, ఈ చెప్పినటువంటి గ్యారంటీలు ఇవ్వడానికి సాధ్యం లేదని చెప్పి కర్ణాటకలో విధానసభ టైంలో 36 సార్లు వచ్చాడు. 36 సార్లు వచ్చినప్పుడు కూడా ఈ గ్యారంటీలు ఫాల్స్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఊరికే మీకు దారి తప్పిస్తారని చెప్పి మాటలు చెప్పారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత ఇస్తే ఈ గవర్నమెంట్ అంతా ట్రెజరీ లూటీ అవుతుందని చెప్పి.